హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ పాముజుల. Welcome Pamujulas Vloggs. ఈరోజు మనం గుజరాత్ రాష్ట్రంలోని సోమనాథ్ ఆలయం దర్శించుకుంటున్నామండి. ఆలయం గురించి ఎంత ఛార్జ్ అవుతుంది, ఎక్కడికి ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏ ట్రైన్స్ వెళ్ళాలి, అక్కడ ఆలయ విశేషాలు అవన్నీ మీకు డీటెయిల్స్ అన్నీ వివరిస్తాను డిస్క్రిప్షన్లో. వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్. సోమనాథ్ ఆలయము గుజరాత్ రాష్ట్రంలోని ఉన్నదండి. అతి ప్రాచీనమైన పురాతనమైన శివుని ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మొదటిదండి. దీన్ని ప్రభాస తీర్థం అని పిలుస్తారు. చూడండి, ఆలయం పైనుంచి మీకు వ్యూ చూపిస్తున్నాను. సముద్రం పక్కనే ఉంటుందండి ఈ దేవస్థానము. దేవస్థానం ఆర్కిటెక్చర్ చూడండి ఎలా ఉన్నదో. చూడండి, స్వామివారి దర్శనం చూపిస్తున్నాను మీకు. స్వామివారికి హారతి ఇస్తున్నారండి. ఎంత జనాభా వచ్చి ఉన్నారు స్వామివారిని దర్శించుకోవడానికి. ఈ హారతి తీసుకొని మీరు కూడా స్వామివారిని కృపకు పాత్రలు కోరుకుంటున్నానండి. చూడండి, స్వామివారి దేవస్థానానికి వెళ్ళే దారి, ఆర్కిటెక్చర్ ఎటు చూసినా కూడా కళ్ళు మెరిసేలా ఉన్నాయండి. ఇది గుజరాత్ రాష్ట్రంలో ఉందండి. వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారండి. ఎనభై శాతం పైనే, ఇరవై శాతం మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసి వీడియో చూస్తున్నారు. అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. నైట్ వ్యూ చూడండి, సోమనాథ్ ఆలయం ఎలా లైటింగ్తో దగదగలాడుతున్నదో. నైట్ వ్యూలో కూడా సోమనాథ్ ఆలయం చాలా అందంగా ఉన్నదండి. ఇంకొకసారి మీకు స్వామివారిని దర్శనం చేయిస్తున్నాను. వీడియోలో మనం చూపించాలని లాస్ట్లో ఫొటోస్ రూపంలో చూపించామండి, అవి కూడా చూడండి. బయట వ్యూ అండి, దేవస్థానం యొక్క బయట వ్యూ, లాంగ్ వ్యూ. స్వామివారిని జూమ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ప్రతిరోజు పొద్దున సాయంత్రం హారతిస్తుంటారండి. మధ్యాహ్నం ఇక్కడ రావడానికి తెలుగు రాష్ట్రాల నుంచి ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయండి. ఆ డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ డీటెయిల్స్ కూడా చెక్ చేయండి. ఎంత ఖర్చు అవుతుంది ఈ టూర్ ప్లాన్కి, ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనే డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి కూడా చెక్ చేయండి. వీడియో పూర్తి వరకు చూడండి. Thank you very much watching for video. Once again thank you very much. Thank you.